நமஸ்காரம் முதுகா விஜிஆர் நியூஸ் பிரேட்சிகளுக்கு சுவதம்

ముఖ్యమైన చెప్తాను ఎందుకంటే ప్రపంచంలోనే మన దేశంలోనే ఎవరు చెయ్యి అది కాదు దాన్ని కొన్ని అమాజ్ చేశారు కొన్ని కాదు అన్ని కూడా అయిన యువతరానికి నా అభిమానులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు భగవంత కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ నా ఉభయ నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు నేల నింది ఆకాశానికి చిక్కుబడిదా ఇసుకేస్తే రాళ్ళంత జనం తెలుస్తుంది మీ అందరు కూడా ఉన్నారు సంసిద్ధంగా రేపు ఎంపికలు ఎదుర్కోవడానికి ముందుగా మన గత చర్య కొంచెం తెలుసుకునే అవసరం ఉంది ఎందుకంటే పసుపు పసుపు అనేది నాన్నగారు ఆయన ఆడు పసుపు రంగుని మరి మన పార్టీ రంగుగా ఆయన నిర్ణయించి పసుపంటే శుభానికి చూసుకోవడానికి అలాగే పసుపు అంటే మన శుభ వేడుకలకు ఆరంభగతం అలాగే పసుపంటే ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేదిక ఔషధం అలాగే పసుపంటే అభివృద్ధికి ఒక నిర్వచనం అలాగే పసుపుపంటే సంక్షేమానికి నిదర్శనం అలాగే మన పసుపుపంటే అభివృద్ధికి ఒక ఎగరసిన కేతనం అలాగే మన పసుపు అంటే సంక్షేమానికి ఒక నిలుమిత్తు రూపం అలాగే మన పసుపు అంటే మన ఆత్మవిశ్వాసానికి ఒక నిజమైన సంతకం మన పసుపు మన పసుపుడు నాన్నగారు ఆయన గురించి చెప్పేది ఎవరితో పోల్చేది లేదా ఆయన్ని ఎవరైనా కాలు కోటి కూడా మన చరిత్ర గురించి మనకు ఒక గొప్ప చరిత్ర ఉంది ఆ చరిత్ర గురించి చూసుకుంటే చాపగుడితో సమతం సమత నాటి పల్లనాటి బ్రహ్మంగా మేడిబలా సంగం సంఘం గుట్టును మేమన్నా విధంతుల విధి రాజులు మార్చి పండించే కంగు అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిడా స్వతంత్ర భారతారధ సమరాధే నేతాజీ అలాగే బాబుజీ గుండు ఎదురుగా గుండు నిలిపాను నాటి బలనాటి నాటి గుండె నిలిపేను మన టంగుటూరి అలాగే తెలుగు వారికి ఒక రాష్ట్ర కోరి ఆయతి ఆయను అమరజీ అటువంటి గొప్ప చరిత్ర ఒక అంబేద్కర్ గారు పుట్టిన ఇది ఆనాడు రాజ్యాంగాన్ని రచన చే రాజ్యాంగ రచన చేసిన ఒక మహానుభావుడు అంబేద్కర్ గారు ఆ తర్వాత చాలా మందికి మన చరిత్ర గురించి అంటే తర్వాత ఏమీ లేదు మధ్యలో ఏదో పండు చూపించడం ఊహించడం మీ ఓట్లు దబ్బుకోవడం తప్పితే ఆ తర్వాత ప్రజాస్వామ్యానికి ఒక నిర్వచనం కానీ ఒక పరిపక్వత కానీ దానికి ఒక అర్థం కానీ ఎవరి ఒక చిన్న మధ్యలో ఒక చీకటి బబ్బు ఒక నల్ల కారు పంపేలా ఆ సమయంలో నాన్నగారు నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు ఎంత నటనాలు నటనాలు అందులో ఆయన ఒక నటరాజు నటసింహుడు టీ అంటే తారా మండలంలో తారా మంత్రం ఎన్టీఆర్ అంటే నవజాతికి ఒక మార్గదర్శకం అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నాలో జాతులకు దైవ సమానం ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శం ఎన్టీఆర్ అంటే నెత్తం అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన జీవితమే ఒక భగవద్గీతలా సాగిన ఒక మద్దరమైన జీవితం అందుకే ఆయన ప్రజల గుండెల్లో జీవించే నిత్య నిత్య జీవన నిత్యాన్ని జీవన నిత్యాన్ని భూషణ నిన్ను గుండెల్లో శాశ్వతంగా మిగిలిపోయే ఒక నిత్యామృతాన్ని దాగిన దేవుడులా మారాడు ఆయన అలాగే మరణం లేని చరస్మే మహిళ నడిపించుకున్నాడు అలాగే ఎవరికి మరెవరికి దక్కరి ఒక మంతరమైన జన్మను పొందాడు ఆయన ఆయనకి చాలాకరి ఆయన నిత్యం వెళ్ళే ఒక జీవితం ఇంటిగా మారాడు సరే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు ఎన్నో అద్భుతాలు సృష్టించారు ఆయన ఇక అంతకుముందు ఈ రాజకీయానికి దూరంగా ఉన్న బడుగు బలిహన వర్గాలు అయితే ఏమి వెనకబడి తరగతులైతేనేమి తరగతి గుణిత కులాలైతేనేమి అయితేనేమి అందరు కూడా చేయురించి పడి తీసుకొచ్చే అధికార పదవులను పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అభిరబ అంబేద్కర్ గారు మన నందమూరి తారక రామారావు గారు అరే ఆనాడు చలనచిత్ర సినిమాలో ఆయన చేయని పాత్ర లేదు అలాగే அலுமிஸோ பிரீல் எலிவேஷன் வரஸ் ஃபிட்டிங் சரசமையான கே சுபிரமணியம் ஆச்சாரி செல் நம்பர் நைன் செவன் ஜீரோ ஒன் சிக்ஸ் த்ரீ டபல் வன் ஜீரோ நெல் ரோடு நாடமந்திரம் எதுகா வெங்கடகிரி டவுன் சரவனவா